Municipal high school, Lakshminagar, Amadalavalasa. Only English medium. విజ్ఞులైన తల్లిదండ్రులారా, మీ పిల్లలను లక్ష్మీ నగర్ హైస్కూల్లో చేర్పించండి. వారి బంగారు భవిష్యతకు పునాది వేయండి. ఎస్ఎస్సి 2025 ఫలితాలలో మా విద్యార్థుల ప్రభంజనం. జి. జస్వంత్ కుమార్ 588/600. జి. హర్షవర్ధన్ 588/600. పి. లోహిత్ కుమార్, ఎస్. జ్ఞానచైతన్య 587/600, 587/600. పి. శ్రావ్య 585/600. పి. గీత 580/600. పి. బాలాజీ 580/600. పి. కృష్ణ సాత్విక్ 580/600. 580 పైబడిన విద్యార్థులు 08. 550 పైబడిన వారు 44. 550 పైబడిన వారు 31. ఎం. మనీషా 580/600. 500 పైబడిన వారు 84. పి. మోహన్ కృష్ణ 584/600. 500 పైబడిన వారు 87. ఎస్ఎస్సి 2024 ఫలితాలలో మా విద్యార్థుల ప్రభంజనం. హెచ్. వీక్షిత, ఎస్. రామ్చరణ్ 586/600, 586/600, 584 నుండి 600. 580 పైబడినవారు 04. రాష్ట్ర స్థాయి ర్యాంకు పాతిన రాకేష్, ఎం. సంజయ్, పేడాడ షణ్ముఖ వికాస్ 589/600, 588 నుండి 600, 591/600. 580 పైబడినవారు 08. 550 పైబడిన వారు 26. 500 పైబడిన వారు 73. ఎస్ఎస్సి 2023 ఫలితాలలో మా విద్యార్థుల ప్రభంజనం. ఎం. అమృత 588/600. ఏ. పి. ఐఐటిగా పిలవబడే ఆర్జీయూకేటి నూజివీడు, ఇడుపులపాయ, శ్రీకాకుళం, ఒంగోలు లో ప్రవేశాలకు ప్రభుత్వ పాఠశాలలకు ప్రాధాన్యత 4% మార్కులు అదనముగా ఇవ్వబడును.
జాతీయ స్థాయి పోటీ పరీక్ష ఎన్ఎంఎంఎస్లో మా పాఠశాల విజయదుందుభి. 2025లో మా విద్యార్థులు సాధించిన ఎన్ఎంఎంఎస్ ర్యాంకులు 14 మంది. 2024లో మా విద్యార్థులు సాధించిన ఎన్ఎంఎంఎస్ ర్యాంకులు 9 మంది.
2023లో మా విద్యార్థులు సాధించిన ఎన్ఎంఎంఎస్ ర్యాంకులు 8 మంది. 2022లో మా విద్యార్థులు సాధించిన ఎన్ఎంఎంఎస్ ర్యాంకులు 9 మంది. 2021లో మా విద్యార్థులు సాధించిన ఎన్ఎంఎంఎస్ ర్యాంకులు 15 మంది. ప్రతి సంవత్సరం జిల్లాలో మొదటి పాఠశాలగా లక్ష్మీనగర్. జాతీయ స్థాయి ఐఐటి జేఈఈలో మా పూర్వ విద్యార్థుల ప్రభంజనం. Pasagada Pavan Sai, IIT Guwahati. Sanapala Manoj Kumar, NIT Surathkal. Chevvuri Sai Likhitha, veterinary science. Abba RAJASHEKAR, AG BSc. ఈ సంవత్సరం సనపల రాజా రాఘవేంద్ర 99.589%, లా ఏ 96.125%, సనపల యువకిషోర్ 95.621%. ఆంధ్ర, తెలంగాణ ఎంసెట్లో మంచి ర్యాంకులు సాధించిన మా విద్యార్థులు లెక్కకు మించి. ఐఐఐటి సీట్ల వివరాలు. 2025 ఈ సంవత్సరంలో సుమారు 23 మందికి వచ్చే అవకాశం. 2024 సంవత్సరంలో 18 మంది, 2023 సంవత్సరంలో 21 మంది. అంతకు ముందు సంవత్సరాలలో పదుల సంఖ్యలో సీట్లు సాధించిన మా విద్యార్థులు. ప్రతి సంవత్సరం ఐఐఐటి సీట్లు పొందడంలో జిల్లాలోనే లక్ష్మీనగర్ పాఠశాల మొదటిది. మున్సిపల్ హైస్కూల్ లక్ష్మీనగర్ ప్రత్యేకతలు: 1195 మంది విద్యార్థులతో శ్రీకాకుళం జిల్లాలోనే మొదటి పాఠశాల. నిష్ణాతులైన, అంకితభావం కలిగిన 40 మంది ఉపాధ్యాయ బృందం. విశాలమైన, అధునాతనమైన సాంకేతికతతో కూడిన సౌకర్యవంతమైన, పూర్తి ఫర్నిచర్తో కూడిన తరగతి గదులు. నిత్యము రన్నింగ్ వాటర్ సదుపాయంతో బాలబాలికలకు వేరువేరుగా అత్యంత పరిశుభ్రమైన మరుగుదొడ్లు 4. ఉచిత యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, బ్యాగ్, షూ, పోషకాలతో కూడిన మధ్యాహ్న భోజనం. పూర్తిగా ఇంగ్లీష్ మీడియంలో బోధన. వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ. ప్రతి తరగతి గదిలో 3 లక్షలు విలువ చేసే IFB panel board సహాయంతో బోధన. విద్యార్థుల ప్రగతి విశ్లేషణకు తల్లిదండ్రుల సమావేశాలు, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు అందజేత. జిల్లా స్థాయి ఆటల పోటీలలో, యోగా పోటీలలో మా విద్యార్థులకు అవార్డుల పంట. నెల నెలా నిపుణులైన వైద్యులచే అందరి విద్యార్థులకు కంటి పరీక్షలు, రక్త పరీక్షలు, దంత పరీక్షలు మరియు మిగిలిన అన్ని ఆరోగ్య పరీక్షలు నిర్వహించబడును. ప్రియమైన తల్లిదండ్రులారా, చివరిగా ఒక్క మాట. విశేష అనుభవం, అంకితభావం గల మా ఉపాధ్యాయుల నిరంతర పర్యవేక్షణలో మీ పిల్లలను క్రమశిక్షణకు మారుపేరుగా, నిజాయితీకి నిలువుటద్దంలా, తల్లిదండ్రులు గర్వపడేలా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నాము. మా పాఠశాలపై మీకు గల విశ్వాసాన్ని నిలుపుకుంటామని తెలియజేస్తూ ఇట్లు ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు, మున్సిపల్ హైస్కూల్, లక్ష్మీనగర్, ఆమదాలవలస.